జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనకి కొన్ని కొన్ని సంఘటనలు మనం చేసేవి తప్పు అనిపిస్తున్నాయో కరెక్ట్ అనిపిస్తున్నాయో తెలియకుండా ఎవరితో ఏది మాట్లాడాలన్నా కూడా ఆచితూచి మాట్లాడే రోజులు వచ్చినాయి మనకి. ఒక పెద్ద ఆయన ఒక బ్యాంకుకి వెళ్ళి మామూలుగా డిపాజిట్ చేస్తూ ఉంటాడు ఆయన. కేరళలో జరిగింది ఇది. డిపాజిట్ చేస్తుంటే అక్కడున్న బ్యాంక్ మేనేజర్కి చెప్పాట, అమ్మ నేను ఒంటరి వాడిని, రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బుని మీ బ్యాంకులో డిపాజిట్ చేస్తాను అని చెప్పి బ్యాంకులో డిపాజిట్ చేశారు. 90 లక్షల రూపాయలు. బ్యాంక్ మేనేజర్కి ఈయన ఒంటరివాడు, ఈయన దగ్గర డబ్బు బాగా ఉంది, ఈయన ఎలాగైనా చంపేయాలి అని చెప్పి నిర్ణయించుకుని లేడీ bank manager ఆయన ఒకరోజు రోడ్డు మీద వెళ్తుంటే రోడ్డు మార్గంగా కారు తీసుకెళ్ళి యాక్సిడెంట్గా చిత్రీకరించాలని కారుతో ఆవిడ డాష్ ఇచ్చి ఆ వచ్చిన బ్యాంకులో డిపాజిట్ వేసుకోవడానికి వచ్చిన పెద్ద ఆయన్ని చంపేశారు 90 లక్షల కోసం. దాంట్లో ఇంకా తనతోటి కొలీగ్స్ కూడా తీసుకుని సహాయం బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ నలుగురు ఐదుగురు కలిసి ఈ బ్యాంక్ మేనేజర్తో కలిసి ఆ పెద్ద ఆయన డిపాజిట్ చేసుకోవడానికి బ్యాంకులో ఉన్న ఆయన్ని చంపేశారు. దాన్ని ఒక యాక్సిడెంట్గా చిత్రీకరిద్దాం అనుకున్నారు. అది బయటపడి ఆ బ్యాంకులో వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కేరళలో జరిగింది. ఇది మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, మనం వెళ్తాం, ఏం సార్ బాగున్నారా అని మనకి బ్యాంకు వాళ్ళు సహజంగా పలకరిస్తుంటారు, మనం చెప్తూ ఉంటాం. మన పక్క వాళ్ళు మన గురించి ఎవరు వింటున్నారా, ఏం చేస్తున్నారా, మన మీద ఎట్లాంటి కన్నులు ఉన్నాయా, ఇంత మనం నోరు అదుపులో పెట్టుకుని బయటికి వెళ్తే ఉండాల్సిన పరిస్థితి ఇట్లాంటి దారుణమైన రోజులు ఉంటాయని మనకు అసలు అనుకుంటామా? బ్యాంకులో డబ్బు దాచుకోవడానికి వెళ్ళి బ్యాంక్ మేనేజరే మన చంపడానికి మన వెనకాల వస్తారు అంటే ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి? ఎక్కడికి పోతుంది ప్రపంచం? దొంగతనాల గురించి మాట్లాడితే దొంగలు వెంట పడుతున్నారు, లేకపోతే రైల్వే స్టేషన్కి వెళ్తే మెడలో గొలుసులు లాగేయటం చూసాం, లేకపోతే ట్రైన్లు ఎక్కితే ట్రైన్లో బ్యాగులు పోతున్నాయి. ఎన్నో రకాలుగా మన మీద దొంగతనాలు జరుగుతున్న రోజుల్లో ఆఖరికి మొన్న రైల్వే స్టేషన్లో ట్రైన్ దగ్గర ఒక ఆవిడ మెడలో గొలుసు లాగేశారు, అది వేరే విషయం. హాస్పిటల్లో పడుకున్న వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా వాళ్ళ జోబుల్లో సెల్ ఫోన్లు, వాళ్ళ జోబుల్లో డబ్బులు తీసుకెళ్ళిపోతున్నారు. ఇన్ని రకాల దొంగతనాలు చూస్తున్నామే కానీ ఒక రైల్వే స్టేషన్ లో దొంగతనం చూసాం కానీ ఒక బ్యాంక్కి వెళ్ళి నేను ఒంటరి వాడిని, నా దగ్గర ఇంత డబ్బు డిపాజిట్ చేసుకున్నాను మీ బ్యాంకులో అమ్మ, నాకెవరు లేరు అని చెప్తే ఏదో సానుభూతి చూపిస్తారనుకుంటాం, లేకపోతే మనకు అండగా ఉంటారనుకుంటాం. అంతేగాని అదే bank manager మనకి ఇంత ఇబ్బంది కలిగిస్తుంది, మన డబ్బు కాజేస్తుంది, లేకపోతే మన డబ్బు కాజేయటం కోసం మనని మర్డర్ జాకగా వెళ్తారు అని చెప్పి మనం అనుకుంటామా చెప్పండి? ఇదే కేరళలో జరిగింది. కనుక మనం ఎంతమంది ఉంటాం, ఎంత డబ్బు మనం డిపాజిట్ వేస్తున్నాము, లేకపోతే మనం ఎంత ఒంటరి మహిళలమా లేకపోతే ఒంటరి మగవాళ్ళ అని చెప్పి ఎవరితో చెప్పే రోజులు కాదండి. తగు జాగ్రత్తల్లో ఉండండి. ఎవరైనా సరే చాలా చాలా అబ్జర్వ్ చేసుకుంటుండండి. మన వెనకాల ఎవరైనా ఫాలో అవుతున్నారా, ముందు ఎవరైనా ఉన్నారా, కొత్త వ్యక్తులు మన ఎవరైనా అబ్జర్వ్ చేస్తున్నారా అని అన్ని వైపుల నుంచి జాగ్రత్తగా ఉండండి తప్ప ఇలా మేనేజర్లు కూడా ఇంటి వెనకాల వచ్చి చంపుతారనేది మనం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఓకేనా? బాయ్ అండి.